అందరికీ నమస్కారం అండి. మన భగవాన్ శ్రీకృష్ణ ఛానల్కి స్వాగతం. ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటంటే ఆండాళ్ తల్లి అంటే గోదాదేవి గురించి మంచి కథ మీతో షేర్ చేయబోతున్నానండి. ఈ కథ రెండవ భాగం మనం చెప్పుకోబోతున్నాం. మొదటి భాగం ఆల్రెడీ మనం వీడియో మన వీడియోస్లో ఉన్నాయండి. ఆ వీడియో లింక్ అనేది డిస్క్రిప్షన్లో ఇస్తాను, అంతేకాకుండా ఎండ్ కార్డ్లో కూడా ఇస్తాను, తప్పకుండా విజిట్ చేయండి. మన తల్లి ఆవిర్భానికి ఒక్కరోజు ముందు గుడిలో ఉన్నటువంటి అఖండ దీపం ఆరిపోతుంది. ఏదో అశుభం జరగబోతుంది అని అనిపించేలా భయంకరంగా గాలులు వీస్తున్నాయి. తర్వాత ఊర్లోకి వెళ్ళి అందరికీ చెప్పి ఎవరైనా పిల్లల్ని వదిలేసి వెళ్ళారేమో, ఈ పాపను అడుగుదా అడుగుతున్నారు, కానీ ప్రతి ఒక్కరూ మాకు తెలియదు అన్న జవాబే ఇస్తున్నారు. ఇక్కడ విష్ణు చిత్తునికి పాప దొరికిన వెంటనే అక్కడ గుడిలో అఖండం చాలా అఖండంగా వెలుగుతుంది. అందరూ ఆశ్చర్య ఆనందాలతో ఇది ఎలా జరిగింది అని ఆలోచిస్తున్నారు. అప్పుడు విష్ణు చిత్తుడు పాపను తీసుకుని గుడిలోకి వస్తాడు. తనకు ఈ పాప తులసివనంలో దొరికిందని, ఆ పాప తల్లిదండ్రులు ఎవరైనా ఉంటే తీసుకెళ్లమని ఊర్లో అందరికీ ఈ విషయం చెప్పమని చెబుతారు. ఇది చూసిన అనంత శాస్త్రి ఈ విష్ణుచిత్తుడు బ్రహ్మచారి అని మనందరికీ చెప్పి బయట ఎక్కడో గుట్టుగా సంసారం వెలగబెడుతున్నారు. ఇప్పుడు ఆ యతీంద్రులు చెప్పడంతో ఇలా పాప వస్తున్నాడు అని వెక్కిరించారు. స్వామివారి సాక్షిగా ఈ పాప ఎవరో నాకు తెలియదు, అందుకే కదా ఎవరైనా ఈ పాపకు సంబంధించిన వాళ్ళు ఉంటే వెళ్ళమని చెబుతున్నాను అని అన్నారు. ఊళ్ళో వాళ్ళంతా అఖండం వెలిగింది అన్న ఆనందంతో గుడిలోకి వస్తారు. వాళ్ళందరూ విష్ణుచిత్తుడు చెబుతున్న మాటలు విని ఆ పసిబిడ్డను చూసి ఆ పసికందు మొహంలోని తేజస్సును ఈ పాప ఎవరో కారణం జన్మరాలుగా కనిపిస్తుంది.
అతడు తమను గూఢ జయింపగలడని భయపడుతూ ఉండేవారు. ఒకసారి త్రిలోక సంచారి అయిన నారద మహర్షి బ్రహ్మ, విష్ణు, మహేశ్వరుల నివాసాలకు వెళ్ళి అక్కడ అనసూయాదేవి పాతివ్రత్యాన్ని ఎంతగానో ప్రశంసించారు.
జనక మహారాజుకు సీతమ్మ దొరికినట్టు మీకు ఈ బంగారు తల్లి దొరికింది అని కొందరు అంటున్నారు. పాప మీలో ఎవరిదైనా ఉంటే తీసుకోండి అని అడుగుతున్నందుకు అక్కడ ఉన్న ప్రతి ఒక్కరూ స్వామివారి సాక్షిగా మా బిడ్డ కాదు అని అంటున్నారు. అప్పుడు విష్ణుచిత్తుడు ఆ బిడ్డను వదలలేక, అలాగైతే ఈ బంగారు తల్లిని నేనే తండ్రి అని నేనే అయి పెంచుకుంటాను అని అంటూ ఆ బిడ్డను స్వామివారి పాదాల దగ్గర పడుకోబెడతాడు. అప్పుడు రంగనాథ స్వామి బిడ్డ పైన ఆశీర్వాదంగా చేతులను పూలు పువ్వులు బిడ్డపైన పడతాయి. అది చూసిన పురోహితులు స్వామివారి ఆశీర్వాదం కూడా దొరికింది, ఇంకే శుభం, ఈ బిడ్డ ఇక నుంచి మీ బిడ్డే విష్ణుచిత్త అని చెప్పారు. ఈ బంగారు తల్లి నీకోసమే భూమిపైకి వచ్చినట్టుంది, సా స్వామివారు నీ చేత పూలసేవ చేయించుకోవాలని ఇలా నిన్ను అనుగ్రహించారు అని అంటున్నారు.
ఆయన పురోహితుల మాటలకు సంతోషంతో పొంగిపోయిన విష్ణుచిత్తుడు ఆ పాపను పెంచుకోవటానికి సిద్ధమైపోయారు. ఆ బిడ్డకు స్వామివారి సమక్షంలోనే గోదాదేవి అని నామకరణం కూడా చేస్తారు. అలా ఒకరోజు పాపను ఆడిస్తున్నప్పుడు పాప ఉన్నట్టుండి చాలా గట్టిగా ఏడుస్తుంది. ఎంత ఊరడించినా ఊరుకోవడం లేదు. ఉక్క పెట్టి ఏడుస్తుంది. పాలు తాగించినా తాగడం లేదు. అక్కడ ఉన్న వాళ్ళందరూ విష్ణుచిత్తుడు అంటే గౌరవం ఇచ్చే వాళ్ళే కాబట్టి చుట్టుపక్కల ఉన్నవారు కొందరు ఆడవాళ్ళు బిడ్డ ఏడుపు విని అక్కడికి వచ్చి పాపను ఊరుకోబెడుతున్నారు. కానీ పాప ఊరుకోవడం లేదు. చివరికి కడుపులో ఏదైనా నలతగా ఉందేమో అని బిడ్డపైన బిడ్డను వైద్యుని దగ్గరికి తీసుకువెళ్తారు విష్ణుచిత్తుడు. వైద్యుడు పాపను పరీక్షించి పాపకు ఏమీ ఇబ్బంది లేదు, కొన్నిసార్లు పిల్లలు అలాగే ఏడుస్తారు, ఊరుకోపెట్టడానికి ప్రయత్నించండి అని చెప్పి పంపిస్తాడు వైద్యుడు. పాప ఏడుస్తూనే ఉంది. పాప అలా ఏడుస్తూ ఉంటే విష్ణుచిత్తుడు కాళ్ళు చేతులు ఆడటం లేదు. అయ్యో, తల్లిదండ్రి అయి పెంచుతున్నాను అని అనుకున్నాను, కానీ తల్లిలా లాలించడం రావడం లేదే అని బాధపడుతూ ఉంటాడు విష్ణుచిత్తుడు. అలా వెళ్తూ వెళ్తూ స్వామివారి ఆలయానికి వెళ్తాడు. ఆ సమయంలో గుడి దగ్గర వేదపారాయణం జరుగుతోంది. విష్ణుచిత్తుడు పాపను ఎత్తుకుని అక్కడంతా తిరుగుతూ ఉంటాడు. సరిగ్గా వేద పారాయణం జరిగే చోటికి వచ్చేసరికి పాప ఉన్నట్టుండి ఏడుపు ఆపేస్తుంది. మళ్ళీ దూరంగా వెళ్తే ఏడుస్తుంది. విష్ణు విష్ణుచిత్తుడికి అర్థం కాలేదు. ఎలాగైనా ఒకసారి చూద్దామని మళ్ళీ వేదపారాయణం జరిగే చోటికి వెళ్తాడు. పాప ఏడుపు ఆపేస్తుంది. తర్వాత వేదపారాయణం అయిపోయి వాళ్ళు స్వామివారి స్తోత్రం చదువుతూ ఉంటారు. ఇప్పుడు కూడా పాప ఏడవదు. అప్పుడు విష్ణుచిత్తుడికి పూర్తిగా బోధపడుతుంది. స్వామివారి నామజపం కానీ, స్వామివారి మాటలు కానీ, స్వామివారి పాటలు కానీ ఏదైనా దైవకీర్తన పాప ఇష్టంగా వింటుంది అని విష్ణుచిత్తుడికి అర్థమైంది. అప్పటి నుంచి విష్ణుచిత్తుడు అనుక్షణం స్వామివారి స్తోత్రాలను పాపను ఆడించడం మొదలుపెట్టాడు. పాప చాలా ఇష్టంగా వింటూ ఆడుకుంటూ ఉండేది. ఇలా గోదాదేవి విష్ణుచిత్తుడు ఆలనా పాలనలో పెరుగుతుంది. మాటలు నేర్చాక krishna కథలు అడిగి మరీ చెప్పించుకుంటుంది. కృష్ణుడి కథలు లేనిదే భోజనం చేయదు. అన్నిటికీ నా కృష్ణుడు అని ముద్దుగా మాట్లాడుతుంది గే గోదాదేవి. విష్ణుచిత్తుడు కూడా పాప ముద్దు ముద్దు మాటలకు మైమర్చి వింటూ పాపకు స్వామివారి కథలు చెబుతూ ఉంటాడు. అలాగే స్వామివారికి పూల సేవలు, అలంకారాలు చేస్తూనే ఉన్నారు. అలా ఒకరోజు విష్ణుచిత్తుడు గుడి నుంచి ఇంటికి వచ్చేసరికి గోదాదేవి అతని కోసం ఎదురు చూస్తూ ఉంటుంది. విష్ణుచిత్తుడు పాపకు భోజనం కలిపి పెడుతూ గజేంద్ర మోక్షం కథను చెబుతాడు.
పాండ్యదేశాన్ని ఇంద్రద్యుమ్నుడు అనే రాజు పరిపాలిస్తూ ఉండేవారు. అతడు మహావిష్ణువుకు చాలా గొప్ప భక్తుడు. అతడు అగస్త్య మహర్షి శాపం కారణంగా ఏనుగు రాజుగా జన్మించి పాలసముద్రంలోని త్రికూట పర్వతంలో సంచరిస్తూ ఉన్నారు. అదే అడవిలో ఉన్న ఒక సరోవరంలో ఒక గంధర్వుడు శాపవశాత్తు ముసలివానిగా మారి తిరుగుతూ ఉన్నాడు. ఏ ఏను ఆ ఏనుగు ఒకరోజు అడవిలో తిరుగుతూ తిరుగుతూ తన దాహం తీర్చుకోవటానికి ఆ ముసలి యొక్క అదే సరోవరంలోకి దిగింది. అప్పుడు ఆ ముసలి వెంటనే వచ్చి ఏనుగు కాలు గట్టిగా పట్టేసుకుంది. అకస్మాత్తుగా వచ్చిన ఆ ముసలి నుంచి తప్పించుకోవాలని ఆ ఏనుగు ఎంత ప్రయత్నించినా వీలు కావడం లేదు. నాకు క్షణానికి నొప్పి తీవ్రంగా మారిపోయింది. రక్తం కారుతుంది. సహించలేని విధంగా నొప్పి ఎంత గింజుకున్నా ఆ ముసలి మాత్రం ఏనుగుని వదలడం లేదు. అంతటి పెద్ద శక్తివంతమైన ఏనుగు బలం ఆ ముసలి పంటి బలం ముందు క్షీణిస్తుంది. ఇక తన బలం పనికిరాదు అని అర్థమైంది. పూర్వజన్మ భక్తి వల్ల ఆ ఏనుగుకు మహావిష్ణువును తన ప్రాణాలను కాపాడమని అర్థించాలి అని తప్ప ఇంకెవ్వరూ కాపాడలేరు అన్న ఆలోచన వచ్చేసింది. వెంటనే ఆ ఏనుగు, స్వామీ చక్రధర గరుడగామన శేషసాయన కాపాడు తండ్రి, నీవు తప్ప నాకు దిక్కు ఎవరూ లేరు. నారాయణ వాసుదేవా అన్యథ శరణం నాస్తి త్వమేవ శరణం మమ తమసా కారుణ్య భావేన రక్షో రక్షో జనార్దన అంటూ ఏనుగ రోదిస్తుంది. ఆ సమయంలో మహావిష్ణువు మహాలక్ష్మితో కలిసి పాసికలు ఆడుతున్నారు. ఆడుతూ మధ్యలో అమ్మవారి పవిట కొంగు చేతిలో పట్టుకున్నారు. అదే సమయంలో గజరాజు ఆసనాదం స్వామివారికి వినిపించింది. అంత ఆర్తితో గజరాజు తనను పిలవగానే స్వామివారు ఉన్న ఫలంగా లేచి బయలుదేరి వచ్చేశారు. ఎంత తొందరగా అంటే చేతిలోని అమ్మవారి పవిట కొంగును కూడా వదల్లేదు, శంఖ చక్రాలు ధరించలేదు, తన వాహనమైన గరుత్మంతుడిని కూడా పిలవలేదు. ఆయన అలా తన కొంగును పట్టుకుని తెలియకుండానే లాగుతూ వెళుతూ ఉంటే మహాలక్ష్మి అమ్మవారు కూడా ఆయన వెంట ఆ కొంగును జారకుండా పట్టుకుని ఆయన వేగాన్ని అందుకుంటూ వెళ్తుంది. పాపం, ఏ భక్తుడు ఆర్తిగా పిలిచాడో నా స్వామి ఇంత వేగంగా వెళ్తున్నాడు అనుకుంటూ వెళ్తున్నారు. వాళ్ళ వెనకే శంఖచక్రాలు గరుత్మంతుడు కూడా పరిగెడుతూ వస్తున్నారు. అక్కడ స్వామివారు కూడా మహాలక్ష్మితో కలిసి విష్ణుచిత్తుడు చెబుతున్న కథ వింటూ నవ్వుతూ, ఆహా, నిన్ను పిలవకుండా వెళ్ళిపోయానని ఈ జన్మలో కూడా ఈ విషయాన్ని తలుచుకుంటున్నావా గరుడా అని అనుకుంటున్నారు.
అప్పుడు అమ్మవారు నవ్వుతూ ఆయన కథ చెబుతున్నారు, అంతే మీరు తలుచుకుంటున్నారు అని అంటూ నవ్వుతారు. దానికి స్వామివారు కూడా నవ్వుతూ, అవునవును, అతడికి పూర్వజన్మం అసలు గుర్తులేదు కదా, నేనే గరుడని తలుచుకుంటున్నాననే అనుకుంటున్నారు. ఇక్కడ విష్ణుచిత్తుడు తన కూతురుతో స్వామి పరిగెత్తుకుంటూ వచ్చి చూసుకుంటూ తన సుదర్శనం చేతిలో లేదు. అప్పుడు వెనక్కి తిరిగి చూశారు. వెంటనే స్వామివారి చక్రం వచ్చి చేతికి అలంకరింపబడుతుంది. వెంటనే స్వామివారు అమ్మవారి కొంగును వదిలి సుదర్శన చక్రంతో ఆ ముసలి తలను నరికేశారు. గజరాజు ప్రాణాలు కాపాడుతారు. తర్వాత అమ్మవారితో కలిసి గజేంద్రునికి సాక్షాత్కారం ఇచ్చి మోక్షం కూడా ప్రద ప్రసాదిస్తారు స్వామి. నీవే దిక్కు అని ఎవరైనా ఆర్తిగా పిలిస్తే వెంటనే పరిగెత్తుకుంటూ వస్తాడు నా స్వామి అని అంటాడు విష్ణుచిత్తుడు. కాదు కాదు, నా కృష్ణుడు అంటుంది గోదాదేవి. తర్వాత విష్ణుచిత్తుడు కూడా నవ్వుతూ, సరే నేను కలిపిన బువ్వ బావుందా అని కూతుర్ని అడుగుతారు. బావుంది అని అంటూ బంగారు గోదా ఏం ఏది బాగుంది అని అడుగుతాడు విష్ణుచిత్తుడు. నా కృష్ణుడి కథ బాగుంది, చాలా బాగుంది అని అంటుంది గోదాదేవి. తర్వాత విష్ణుచిత్తుడు పూలతోట మొక్కల్లో సరిచేస్తూ వాటికి నీళ్లు పోస్తూ కాసేపు కాలం గడిపి మళ్ళీ గోదాదేవిని నిద్రపుచ్చుతాడు. మరుసటి రోజు ఉదయాన్నే లేచి యథావిధిగా స్నానం సంధ్యావందనాలు పూర్తి చేసి పూలు కోసి స్వామివారికి మాలలు కడతాడు. మాలలు కట్టేటప్పుడు తన కూతురి కోసం పూలతో ఒక చిన్న బంతిని కూడా తయారు చేస్తాడు విష్ణుచిత్తుడు. ఇప్పుడు చిన్ని గోదాదేవి కూడా విష్ణుచిత్తుడికి పూలు కోయడంలో కట్టడంలో తన చిట్టి చిట్టి బంగారు చేతులతో సహాయం చేస్తుంది. అలాగే తండ్రి తన కోసం చేసిన బంతిని చూసి మురిసిపోతుంది. అలా కట్టిన పూలమాల అన్నిటినీ చక్కగా ఒక బుట్టలో సర్దుకొని గోదాదేవికి కూడా తీసుకొని గోదాదేవిని కూడా తీసుకొని గుడికి వెళ్తాడు విష్ణుచిత్తుడు. తన తండ్రి స్వామివారిని అలంకరించే లోపు బయట పూలబంతితో ఆడుకుంటూ ఉంటుంది చిట్టి గోద. అలా ఆడుకుంటూ ఆడుకుంటూ ఆ గుడిలోని పుష్కరిణి వద్దకు వెళ్తుంది. ఆ బంతి వెళ్ళి పుష్కరిణిలో పడిపోతుంది. గోద నిదానంగా మెట్లు దిగుతూ బంతిని అందుకోవటానికి వెళ్తుంది. ఆ లోపు ఎక్కడి నుంచో ఒక పెద్ద సర్పం గోదాదేవి ముందుకు వచ్చి బుసలు కొడుతుంది. గోదాదేవి ఆ పామును చూడగానే ఒంట్లో వణుకు పుడుతుంది. తండ్రి దూరంగా గుడిలో స్వామివారికి అలంకరిస్తున్నారు. అరవాలంటే భయంగా ఉంది. భయంతో గొంతు నుంచి శబ్దం కూడా రావడానికి బయటికి రావడం లేదు. అప్పుడు గోదాదేవికి తండ్రి చెప్పిన గజేంద్ర మోక్షం కథను గుర్తుకు వస్తుంది. ఆర్తితో పిలిస్తే పరిగెత్తుకుంటూ వస్తాడు స్వామి అని చెప్పారు కదా నాన్నగారు అని అనుకుంటే అనుకుంటూ krishna కాపాడు అని కళ్ళు మూసుకొని గట్టిగా అరుస్తుంది.
వెంటనే స్వామివారు బాలకృష్ణుని రూపంలో గోదాదేవి ఉన్న చోటికి పరిగెత్తుకుంటూ వస్తారు. ఆయన వచ్చిన వెంటనే గోదాదేవిని భయపడుతూ ఉన్న పామును వెంటనే మాయమైపోతుంది. కృష్ణుణ్ణి చూడగానే గోదాదేవి సంతోషంగా, మా నాన్నగారు చెప్పింది నిజమే, పిలిచిన వెంటనే వచ్చేశావు నీవు అంటుంది. తర్వాత కృష్ణుణ్ణి చూస్తూ నువ్వు చాలా అందంగా ఉన్నావు అంటుంది. ఏం చెప్పారు మీ నాన్నగారు అని అడుగుతాడు చిన్ని కృష్ణుడు. గజేంద్రుడు పిలిచిన వెంటనే పరిగెత్తుకుంటూ వచ్చావంట కదా, అలా ఎవరు ఆర్తిగా పిలిచినా వెంటనే పరిగెత్తుకుంటూ వచ్చేస్తావు అని చెప్పారు అని ముద్దుగా అంటుంది గోద. ఇంకా ఏం చెప్పారు మీ నాన్నగారు నా గురించి అని అడుగుతాడు కృష్ణుడు. కృష్ణుడు లాంటి వాడు ఇంకెవ్వరూ ఉండరు, అంతా బావుంటాడు అని చెప్పారు. నిజమే, నువ్వు చాలా చాలా బావున్నావు, నీలాంటి వారు ఇంకెవరూ లేరు అంటుంది గోదాదేవి. అవునా, అలా చెప్పారా మీ నాన్నగారు? నాకు తెలియ తెలియదులే, మీ నాన్నగారికి చాలా విషయాలు తెలిసే అని ఏమీ తెలియనట్టు అంటాడు కృష్ణుడు. అవును, మా నాన్నగారికి చాలా చాలా విషయాలు తెలుసు అంటూ రెండు చేతులు వెనక్కి చాపి చూపిస్తూ రోజు నీతి నీ కథలు ఇన్ని చెబుతారు మా నాన్నగారు, అవంటే నాకు ఎంతో ఇష్టం తెలుసా అని అంటుంది గోదాదేవి. సరే, నేను వెళ్ళాలి, నేను మళ్ళీ రేపు వస్తాను అని అంటాడు కృష్ణుడు. రేపు వస్తావా, ఖచ్చితంగా వస్తావా అని ఆశగా అడుగుతుంది గోదా. దానికి కృష్ణుడు, ఓ రేపు వస్తాను, ఇద్దరం కలిసి ఆడుకుందాం, నేను ఈ పిల్లన గ్రోవిని ఊది నిన్ను పిలుస్తాను, అది విన్న వెంటనే నువ్వు వచ్చేసెయ్యి అంటాడు కృష్ణుడు. తర్వాత గోదాదేవి గుడిలోకి వెళ్ళి స్వామివారి దర్శనం చేసుకుని తన తండ్రితో పాటు ఇంటికి వెళ్ళిపోతుంది. మళ్ళీ యథావిధిగా తండ్రి నోటితో కృష్ణుడి కథలు వింటూ భోజనం చేసి కథలు వింటూనే పడుకుంటుంది. మాట ఇచ్చినట్టుగానే మరుసటి రోజు కృష్ణుడు తన పిల్లని గ్రోవితో గోదాదేవిని పిలుస్తాడు. స్వామివారి వేణుగానం విన్న వెంటనే గోదాదేవి పరుగు పరుగున వెళ్తూ ఉంటుంది. దారిలో గోదాదేవి వయసులో ఉన్న పిల్లలందరూ ఆడుకుంటూ ఉంటారు. వాళ్ళు గోదాదేవిని చూసి, ఓయ్ గోదా, రా ఆడుకుందాం అని తమతో ఆడుకోవటానికి పిలుస్తారు. నేను మీతో ఆడుకోను, నా కృష్ణుడితోనే ఆడుకుంటాను అని చెప్పి అక్కడి నుంచి పరిగెత్తుకుంటూ వెళ్ళిపోయింది గోదాదేవి. కృష్ణుడు గోదాదేవి కోసం వేచి చూస్తూ ఉంటాడు. కృష్ణుణ్ణి చూసిన వెంటనే సంతోషంగా చెప్పినట్టుగానే వచ్చేశావు అంటుంది. గోదాదేవి కృష్ణుడి కోసం చిట్టి పూలమాలను అల్లి ఒక చిన్ని బుట్టలో పెట్టుకుని పట్టుకుని వచ్చి ఉంటుంది. వాటిని చూపిస్తూ, krishna, నీకోసం ఈ పూలమాలను నేనే స్వయంగా అల్లి తీసుకొచ్చాను, ఇందులో ఏది కావాలి తీసుకో అని ఇస్తుంది. నా కోసం నువ్వే అల్లావు కదా, నీ చేత్తోనే వేయి అని అంటాడు కృష్ణుడు. గోదాదేవి ఒక మాలను తీసి ఇది బావుందా అంటూ వేయబోతుంది. అప్పుడు కృష్ణుడు, నువ్వు ముందు వేసుకుని చూసుకో, బావుంటే నాకు వేయి అంటాడు. గోదాదేవి ఒక మాలను తీసుకొని మెడలో వేసుకుంటుంది. దగ్గరలో ఉన్న కొలంలోని నీటిలో ప్రతిబింబం చూసుకొని అది నచ్చదు. మళ్ళీ ఇంకొకటి తీసుకుని వేసుకుంటుంది. అది బావుంది అనుకుని కృష్ణుడికి చెప్తుంది. బావుందా, సరే వేయి మరి అంటాడు కృష్ణుడు. కృష్ణుని మాటలకు మహిమరచి గోదాదేవి తన మెడలోని మాలను తీసి కృష్ణుడి మెడలోకి వేస్తుంది. తర్వాత కృష్ణుడు సరే ఇక ఆడుకుందామా అని అడుగుతాడు. అప్పుడు గోదాదేవి కూడా సరే ఆడుకుందాం పద అని చొరవగా కృష్ణుడి చేయి పట్టుకుని ముందుకెళ్తుంది. తరువాత వాళ్ళిద్దరూ చాలాసేపు ఆడుకుంటారు. అన్ని ఆటల్లోనూ కృష్ణుడు ఓడిపోయి గోదాదేవిని గెలిపిస్తూ ఉన్నాడు. అదంతా చూస్తున్న మహాలక్ష్మి, అబ్బా జగన్నాటక సూత్రధారివయ్యా నువ్వు, నువ్వు ఈ చిన్న ఆటల్లో ఓడిపోవడం ఎంత ఆశ్చర్యం, నువ్వు కావాలనే ఓడిపోతున్నావు కదా స్వామి అని కొంచెం ఉడుక్కుంటుంది. స్వామి తన మనసులో మాటలు విన్నట్టు, అవును నువ్వే భూదేవి కోరికను ఒప్పుకొని ఈ భూమిపైకి అవతరించమని పంపావు కదా లక్ష్మి, ఇప్పుడు ఈ మాత్రానికి అసూయపడుతున్నావే అని నవ్వుతూ అంటారు. ఇక్కడ గోదాదేవితో కృష్ణుడు ఆటలాడి చాలా అలసిపోయాను, నాకు చాలా ఆకలి వేస్తుంది అంటాడు. అయ్యో krishna, ఆకలేస్తుందా, మా ఇంటికి వెళ్దాం, నీకు ఏమైనా తినడానికి పెడతాను అని అంటుంది గోదాదేవి. నాకు వేరే ఏమీ వద్దు, వెన్న మాత్రమే కావాలి, మీ ఇంట్లో వెన్న ఉందా అని అడుగుతాడు కృష్ణుడు. ఓ బోల్డంత ఉంది, మా ఇంటికి పదా ఇస్తాను అని తన ఇంటికి కృష్ణుడిని తీసుకువెళ్తుంది గోదాదేవి. ఇంటికి వెళ్ళాక వెన్నకుండ పెట్టిన చోటికి వెళ్తారు ఇద్దరు. వెన్నకుండ ఉట్టిపైన ఉంటుంది. పాపం ఎంత ఎగిరినా ఉట్టిపైన ఉన్న కుండని చిట్టి చిట్టి తల్లి అయిన గోదాదేవికి అందదు. అంత ఆకలిగా ఇంటికి వచ్చిన కృష్ణుడికి వెన్న ఇవ్వలేనే అని నిరాశగా కృష్ణుడి వైపే చూస్తుంది గోదా. అప్పుడు కృష్ణుడు, నేను కింద కూర్చుంటాను, నా పైకి ఎక్కి ఆ వెన్నకుండని తీసుకో, మా బృందావనంలో వెళ్ళి ఇలాగే చేసేవాళ్ళం తెలుసా అని అంటాడు కృష్ణుడు. తర్వాత కృష్ణుడు నాలుగు కాళ్ళ మీద కిందకి వంగి కూర్చుంటాడు. గోదాదేవి కృష్ణుడి వైపు వీపు పైకి ఎక్కి నిదానంగా వెన్నకుండని కిందికి దించుతుంది. శ్రీ మహాలక్ష్మి ఇంకా ఆశ్చర్యంగా, స్వామి మీ భక్త పరాధీనతకు అంతే లేదా, భక్తులను మీ పైన కూడా ఎక్కించుకుంటారే, కాళ్ళతో తొక్కినా కూడా సంతోషంగా భరిస్తారే, ఏమిటయ్యా నీ లీల అని ఆశ్చర్యంగా అనుకుంటుంది. కృష్ణుడు లక్ష్మి మాటలు విని నవ్వుకుంటాడు. తర్వాత కృష్ణుడు ఇష్టంగా కుండలో ఉన్న వెన్నను పూర్తిగా తినేస్తాడు. గోదాదేవి ఇష్టంగా చూస్తూ అలాగే ఉండిపోతుంది. తర్వాత కృష్ణుడు, ఈ వెన్నంతా ఎవరు తిన్నారు అని మీ నాన్నగారు అడిగితే ఏం చెబుతావు గోదా అని అడుగుతాడు కృష్ణుడు. వెంటనే గోదాదేవి, ఇంకెవరు, నువ్వే ఇక్కడికి వచ్చి తిన్నావు అని అంటాను. అప్పుడు నేను వచ్చి తిన్నాను అంటే ఎవరూ నమ్మరు, నిన్ను తిడతారేమో అని అంటాడు.
నాన్నగారు నేను చెప్పింది ఎప్పుడూ నమ్మకుండా ఉండరు అంటుంది గోదాదేవి. లేదు, నేను వచ్చానంటే ఎవ్వరూ నమ్మరు. ఒకవేళ నిన్ను తిడితే, నిన్ను గట్టిగా కొడితే అప్పుడు ఏం చేస్తావు చెప్పు గోదా అని అడుగుతాడు కృష్ణుడు. ఎవరు నమ్మకపోయినా మా నాన్నగారు నమ్ముతారు. నాన్నగారికి నేనంటే ఎంతో ఇష్టం. ఒకవేళ అలా నమ్మకుండా నన్ను తిట్టినా కొట్టినా కూడా నీకోసం ఏవైనా భరిస్తాను అని చెబుతుంది గోదాదేవి. అప్పుడే ఇంట్లోకి విష్ణుచిత్తుడు వస్తాడు. విష్ణుచిత్తుడు రావడంతో కృష్ణుడు మాయమైపోతాడు. ఉన్నటువంటి కృష్ణుడు మాయం అవడంతో గోదాదేవికి ఆశ్చర్యంగా krishna krishna ఎక్కడికి వెళ్ళిపోయావు అని చుట్టూ వెతుకుతుంది. తన కూతురి అరుపులు విని అక్కడికి వస్తాడు విష్ణుచిత్తుడు. ఏమైందమ్మా, అంత గట్టిగా అరుస్తున్నావు, భయపడ్డావా అని అడుగుతాడు. లేదు నాన్న, కృష్ణుడు ఎక్కడికో వెళ్ళిపోయాడు, వెతుకుతున్నాను అని అంటుంది గోదా. అప్పుడే విష్ణుచిత్తుడు అక్కడ ఉన్న ఖాళీ కుండను ఆశ్చర్యంగా చూస్తాడు. గోదాదేవి మాత్రం భయంగా తండ్రి వంక చూస్తూ ఉంది. వెన్నకుండ కిందికి దించి ఎలా వచ్చి కిందికి ఎలా వచ్చింది, ఇందులో నిండుగా పెట్టిన వెన్నంతా ఏమైపోయింది బంగారు తల్లి అని అడుగుతాడు. కృష్ణుడు వచ్చాడు నాన్న, కృష్ణుడే ఈ వెన్నంతా తినేశాడు అని అమాయకంగా చెప్తుంది చిన్నారి గోద. తన కూతురి మాటలకు ఆశ్చర్యంగా చూస్తూ ఇది నిజమా కాదా అని ఆలోచిస్తూ ఉన్నాడు. ఈ కలియుగంలో కృష్ణుడు ఎలా వస్తాడు? మరి ఎవరూ రాకపోతే అంత పైన ఉన్న వెన్నకుండ కిందికి ఎలా వస్తుంది అని అనుకుంటూ ఉంటాడు. నేను చెప్పింది నిజం నాన్న, నిజంగా కృష్ణుడు వచ్చాడు. నువ్వు గజేంద్ర మోక్షం కథ చెప్పావు కదా, మనం ఆపదలో ఉండి ఆర్తితో krishna అని పిలిస్తే కృష్ణుడు తప్పకుండా వస్తాడు అని. నిన్న నాకు గుడిలో ఒక పాము కనిపించింది, అప్పుడు పిలిచాను, వెంటనే కృష్ణుడు వచ్చాడు. ఈరోజు కూడా వచ్చాడు. మేమిద్దరం చాలా ఆటలు ఆడుకున్నాం. తర్వాత ఆకలి వేస్తుంది అన్నాడు. ఇంటికి తీసుకొచ్చాను. ఉట్టి అందకపోతే వంగి తన మీద కూర్చోబెట్టుకున్నాడు. కూర్చున్నాడు. వెంటనే కృష్ణుడు వీపుపైకి ఎక్కి ఈ కుండను తీశాను. తర్వాత కృష్ణుడు ఈ వెన్నంతా తిన్నాడు. నేను నిజమే చెబుతున్నాను, నన్ను నమ్ము నానా. ఇప్పుడు నన్ను కొడతావా నానా అని భయంగా అడుగుతుంది. అప్పుడు విష్ణుచిత్తుడు తన కూతుర్ని దగ్గరకు తీసుకుంటే, అయ్యో జిట్టు తల్లి, నువ్వు నా బంగారానివిరా, నిన్ను కొట్టడమా? చాచా, అస్సలు జరగదు. నిన్ను ఎప్పుడూ కొట్టను తల్లి, నువ్వు ఏం చేసినా కొట్టను, భయపడకు అని కూతురికి ధైర్యం చెప్పి అక్కున చేర్చుకుంటాడు. తర్వాత యథావిధిగా తన పనులు చేసుకుంటూనే ఆలోచనలో పడ్డాడు. తన కూతురు ఏదైనా భ్రాంతిలో ఉందా అనుకుంటాడు. ఇంటి బయటలో కూర్చుని ఆలోచిస్తూ ఉన్నాడు విష్ణుచిత్తుడు. ఏదో దీర్ఘంగా ఆలోచిస్తున్నప్పుడు పక్కింటి స్నేహితుడు వచ్చి విషయం ఏంటి అని అడుగుతాడు. అప్పుడు విష్ణుచిత్తుడు జరిగిన విషయం అతడికి చెప్తాడు. దానికి ఆయన, ఈ మాత్రం దానికి అంత డీలా పడిపోవాలా? చిన్నప్పటి నుంచి ఆ అమ్మాయికి విష్ణు భక్తి ఎక్కువ, దానికి తోడు నువ్వు చాలా అమ్మాయికి ఎప్పుడు విష్ణు కథలే చెబుతూ ఉంటావు, దానివల్ల అమ్మాయికి ఎప్పుడు కృష్ణధ్యాసే అన్నట్లు అయిపోయింది అంటాడు.
అందుకే కృష్ణధ్యాసలో పడి కృష్ణుడే తన దగ్గరికి వచ్చాడు అని భ్రమపడుతుంది అంతే. కొన్నాళ్ళు వచ్చాక అమ్మాయిని గురుకులంలో చేర్పించు, గురువులు చెప్పే పాఠాలతో మనసు నిమగ్నం చేసి తన తోటి ఆటపాటలతో తన ధ్యాస వేరే వైపుకు మళ్ళవచ్చేమో అని సలహా ఇస్తాడు. విష్ణుచిత్తుడికి కూడా అదే మంచిది అని అనిపిస్తుంది. మర్నాడు విష్ణుచిత్తుడు గోదాదేవిని గురుకులంలో చేర్పిస్తాడు. గోదాదేవి గురుకులంలో గురుకులంలో చేరిన తర్వాత కృష్ణుడు రావడం లేదు. గురువులు చదువు సంధ్యలు నేర్పించడంతో కొంతవరకు గోదాదేవి ధ్యాస కృష్ణుడి వైపు నుంచి మళ్లించగలుగుతారు. కానీ తీరిక సమయాలలో గోదాదేవి తన తోటి అమ్మాయిలతో ఆడుకోకుండా ఒంటరిగా ఉంటుంది. ఆశ్రమంలో కూడా ఒక మండపంలో కృష్ణుడి విగ్రహం ఉంటుంది. ఎప్పుడూ ఆ విగ్రహం దగ్గరే మండపంలోనే కూర్చొని ఆలోచిస్తూ ఉంటుంది. తనతో పాటు చదువుకోవటానికి వచ్చిన అమ్మాయిలు, ఏ గోదా రాడుకుందాం, మేమందరం ఇక్కడ ఉంటే నువ్వు అక్కడ దా కూర్చున్నావేంటి అని అంటూ ఉంటారు. గోదాదేవి ఎవరి మాటలకు జవాబు ఇవ్వదు. ఎవరితో ఏమీ మాట్లాడకుండా కృష్ణుడి విగ్రహం ఉన్న మండపంలో అలాగే కూర్చొని ఉంటుంది. తర్వాత గదిలోకి వెళ్ళి విశ్రాంతి తీసుకుంటుంది అంతే. గురువుగారు చెప్పిన పాఠాలు మాత్రం చక్కగా నేర్చుకునేది. విద్యాబుద్ధులతో పాటు మంచి ప్రావీణ్యం కూడా పొందింది. ఇలా గురుకులంలో చేరినా కూడా గోదాదేవి కృష్ణుడి ఆలోచనలోనే ఉంది. ఇక తర్వాత భాగం మరో వీడియోలో మనం తెలుసుకుందాం. ఇంతవరకు మన ఆండాల్ తల్లి బాల్యం మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే తప్పకుండా లైక్ చేయండి మన వీడియోస్ని. అలాగే కొత్తగా చూసేవాళ్ళు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సర్వే జనా సుఖినో భవంతు.